నేనెవరు అన్న ప్రశ్న చాలా లోతైన తాత్విక ఆలోచనను రేకెత్తిస్తుంది. అదే నేటి మన లౌకిక ప్రపంచంలో ఈ ప్రశ్న వేసుకుంటే వచ్చే సమాధానం మనమంతా వినియోగదారులం. నేల నుంచి నింగి వరకు ప్రతి దాన్ని వాడేసుకుంటాం. మీ అందాన్ని ఎవరైనా పొగిడితే, మీ వంట బాగుందని ప్రశంసిస్తే, మీరు చేసిన ప్రాజెక్టు అద్భుతమని మెచ్చుకుంటే ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతారు. అంటే మెదడు డోపమిన్ అనే హార్మోన్ని తయారు చేసి మనకు ఆనందం కలుగజేస్తుందన్నమాట. దాన్ని మనం ఎంతగా ఇష్టపడతామంటే ఇంకా ఇంకా కావాలనే అదే పనిని చేస్తుంటాం. మనుషులకు ఉండే వ్యసనాలన్నీ దాని ఫలితమే. వ్యసనాలంటే జూదం, మద్యం, స్మోకింగ్ మాత్రమే కాదు. ఈ రోజుల్లో మనం నిత్యం అలవాటుగా చేసే చాలా పనులు వ్యసనాలు అయిపోయాయి. ఏ పనైనా చేయకుండా ఉండలేకపోతున్నాము అంటే అది వ్యసనమేగా మరి. ఆ పనులేమిటో ఎవరికి వారు లిస్టు చేసుకోవాల్సిందే. శాస్త్రవేత్తలు ఎలుకల మీద ఒక పరిశోధన చేశారు. అసలు డోపమిన్ అనేది వాటి శరీరంలో తయారు కాకుండా జన్యుపరంగా మాడిఫై చేశారు. దాంతో అవి తిండి, నీళ్లు ముట్టకుండా ఆకలితో కృషించి చనిపోయాయి. అంటే డోపమిన్ లేకపోవడం వల్ల వాటికి తిండి తినాలన్న స్పృహ కలగలేదు. మనం ఆరోగ్యంగా బ్రతకడానికి ఈ డోపమిన్ చాలా అవసరం. ఇది మనిషికి ఏదైనా చేయాలన్న ప్రేరణని ఇస్తుంది. మంచి పని చేసినప్పుడు ఆనందం కలిగిస్తుంది. మన మూడ్ని రెగ్యులేట్ చేస్తుంది. Dopamine Nation: Finding Balance in the Age of Indulgence అనే పుస్తకం రాశారు American psychiatrist doctor Anna Lembke. Stanford యూనివర్సిటీలో ఎడిక్షన్ మెడిసిన్ విభాగంలో చేసిన పరిశోధనలు పలు అవార్డులు అందుకున్నారామె. నాలుగేళ్ల క్రితం అన్నా రాసిన ఈ పుస్తకంలో social media, shopping, junk foods, video games లాంటి నిత్యావసరాలు మన జీవితాలను ఎలా ప్రభావితం చేస్తున్నాయో సోదాహరణంగా వివరించారు. ప్లెజర్ ఆనందం, పెయిన్ బాధ రెంటినీ బ్యాలెన్స్ చేసే డోపమిన్ను కేవలం ప్లెజర్ కోసమే వాడుకుంటే కొన్నాళ్లకు అది ఇచ్చే కిక్ తగ్గిపోతుంది. దాంతో మనం మరింత ఎక్కువ సమయం, మరింత ఎక్కువ పరిమాణంలో దాంట్లోనే ఇన్వాల్వ్ అయిపోయి క్రమంగా వ్యసనపరులమైపోతున్నాం. ఇది తిండైనా, తాగుడైనా, ఫోన్ అయినా, షాపింగ్ అయినా. అవసరానికి పరిమితం చేసుకోండి. అలవాటు దాకా వెళ్ళనీయకండి. కోరికలకు కళ్ళెం వేయండి. ప్లెజర్ని, పెయిన్ని బ్యాలెన్స్ చేసినప్పుడే జీవితంలో ఆరోగ్యమైన, ఆనందమైన అని చెబుతూ అందుకేం చేయాలో కూడా అన్న వివరించారు. కాబట్టి ఇది తప్పనిసరిగా చదవాల్సిన పుస్తకం.